Hi friends, welcome to Telugu Muchatlu channel. Hanuman సినిమాతో హిట్ కొట్టిన నటి వరలక్ష్మి శరత్ కుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈమె ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తుంది. మూవీ హిట్టా ఫ్లాపా అనేది సంబంధం లేకుండా అన్ని మూవీస్లో నటిస్తూ మరింత క్రేజ్ని తెచ్చుకుంటుంది. ఇక ముంబైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నికోలే సచ్దేవ్తో దాదాపు ఏడేళ్ల నుంచి ప్రేమలో ఉంది ఈ బ్యూటీ. రీసెంట్ గానే పెద్దలను ఒప్పించి ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. కాగా ఈ ఎంగేజ్మెంట్ కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. అయితే జూలై రెండున థాయిలాండ్లో గ్రాండ్గా ఈ అమ్మడు పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే దక్షిణాది సినీ సెలబ్రిటీలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తన పెళ్లి పత్రికను అందజేసి వివాహానికి ఆహ్వానించింది. అందుకు సంబంధించిన ఫొటోస్ ని కూడా తన సోషల్ మీడియాలో షేర్ చేసి అందరితో పంచుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం నటి వరలక్ష్మి శరత్ కుమార్ ఇంట పెళ్లి సందడి మొదలైంది. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఇక దీంతో పాటు నిన్న గ్రాండ్ గా నటి వరలక్ష్మి శరత్ కుమార్ మెహందీ వేడుక కూడా జరిగింది. ఇక ఈ వేడుకలో భాగంగా నటి వరలక్ష్మి శరత్ కుమార్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని సందడి చేసినట్లుగా తెలుస్తుంది. అందులో రాధికా శరత్ కుమార్ హైలైట్ గా నిలిచారు. ఇక శరత్ కుమార్ గారు మెహందీ వేసుకుంటున్న ఫోటో ప్రస్తుతం అందరిని అట్రాక్ట్ చేస్తుంది. ఈ మెహందీ వేడుక కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలని నటి రాధికా శరత్ కుమార్ పెద్ద కుమార్తె తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసింది. దాంతో ఇప్పుడు ఇవి వైరల్ అవుతున్నాయి. మొత్తానికి పెళ్లి చేసుకోబోతున్న నటి వరలక్ష్మి శరత్ కుమార్ కి కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఆమెకు విషెస్ చెప్పాలంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక ఈ ఫోటోలను చూసిన అభిమానులు నటి వరలక్ష్మి శరత్ కుమార్ కి ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.